Hi viewers, this is Bhanu. పిల్లలు, మీకు తెలుగులో నీతి కథలు చెప్తున్నాను. అందులో నీతిని తెలుసుకొని మీ జీవితంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మనము కథలోనికి వెళ్దాం అన్నమాట. సోమరితనం వల్ల మనకు వచ్చేటువంటి కష్టం ఏంటి అనేది మనము ఈ కథ ద్వారా మనము తెలుసుకుందాము. నర్మదా నది తీరాన ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో భీమయ్య అనేటువంటి రైతు ఉండేటువంటి వాడు అనమాట. అతను కష్టజీవి అనమాట. ఎంతో కష్టపడి తన చిన్న 5 ఎకరాల భూమిని సుసంపన్నంగా మార్చాడు. అయితే అతని కొడుకు రాజు సోమరిపోతూ కనీసం తండ్రికి పొలంలో సహాయం కూడా చేసేవాడు కాదనమాట. రోజంతా సమయం వృధా చేసేటువంటి వాడు. తండ్రి కొడుకుకు ఎన్నో విధాలుగా చెప్పి చూశాడు, కానీ కొడుకు తన జీవనశైలిని మార్చుకోలేదనమాట. మార్చుకోపోయేసరికి కొంతకాలం తర్వాత తండ్రి వృద్ధుడయ్యాడు, ఆరోగ్యం కూడా క్షీణించింది. చావు బతుకుల్లో ఉన్నటువంటి తండ్రిని చూసి కూడా రాజు మారలేదు. ఆఖరికి భీమయ్య, బాబు, నేను పోయాక నీ జీవితాన్ని ఎలా సాగిస్తావో అని నాకు దిగులుగా ఉంది. అందుకే నేను కష్టపడి సంపాదించిన ధనమంతా మనం పొలం అవతల ఒక చెట్టు త్వరలో దాచాను, దాన్ని ఎండిపోయిన ఆకులతో కప్పాను, ఆ ధనం నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి మరణించాడనమాట ఆ యొక్క తండ్రి. తండ్రి మరణించాక కూడా రాజు ప్రవర్తనలో మార్పు రాలేదు. రోజంతా బద్ధకంగా ఉండేటువంటి వాడు ఆఖరికి తండ్రి దాచిన ధనం తెచ్చుకోవడానికి కూడా బద్దగించాడనమాట. ఆ నాన్న చెట్టు త్వరలో ధనం దాచి ఎండిపోయిన ఆకులతో కూడా దాన్ని కప్పాడు కదా, దాన్ని ఎవరు తీసుకుంటారు, రేపు తీసుకోవచ్చులే అని చెప్పేసి కొంతకాలం వాయిదా వేశాడనమాట. ఈలోపు ఎవరో కట్టెలు కొట్టేవాడు కట్టెలు కొడుతూ భీమయ్య ధనం దాచిన చెట్టును కొట్టాడనమాట. కొట్టేసరికి ఆ చెట్టు పడినప్పుడు అందులో ఉన్నటువంటి ధనం అంతా బయటకు వచ్చింది. ఆ చెట్టు కొట్టిన వాడు ఆ ధనం తీసుకుని ఎంతో సంతోషంగా వెళ్ళిపోయాడు. సోమరిపోతు రాజు ఇంట్లో ధనమంతా అయిపోయిందనేసి చెట్టు త్వరలో నుండి ధనం తెచ్చుకుందామని వెళ్ళాడు. చూస్తే చెట్టును అప్పుడే ఎవరో కొట్టేశారని గ్రహించాడనమాట. తన సోమరితనం వల్ల సులభంగా లభించేటువంటి ధనాన్ని వచ్చేసి కూడా నష్టపోయాడు ఈ యొక్క రాజు. ఈ గుణపాఠంతో తండ్రి పొలంలో రాజు వ్యవసాయం చేస్తూ కష్టపడి బతకడం నేర్చుకున్నాడు అనమాట. కాబట్టి ఎప్పుడు కానీ సోమరితనంతో ఉండకూడదు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాం అనమాట. Thank you very much.